దయచేసి వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో వైసిపి నుండి గెలిచిన మరియు ఓడిన ఎంపీ అభ్యర్థుల గురించి ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ముందుగా అరకు నుండి పోటీ చేసినటువంటి వైసీపీ అభ్యర్థిని తనూజ రాణి గారు తన సమీప బీజేపీ అభ్యర్థి కొత్తపల్లి గీత గారి మీద విజయం సాధించడం జరిగింది. తిరుపతి నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి గురుమూర్తి గారు తన సమీప బీజేపీ అభ్యర్థి వరప్రసాదరావు గారి మీద గెలుపొందడం జరిగింది. కడప నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి తన సమీప tdp అభ్యర్థి భూపేష్ రెడ్డి మీద ఘన విజయం సాధించారు. అయితే ఇక్కడ షర్మిల గారు కూడా కాంగ్రెస్ తరఫున పోటీ చేసి థర్డ్ ప్లేస్లో నిలవడం జరిగింది. రాజంపేట నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మిథున్ రెడ్డి తన సమీప బీజేపీ అభ్యర్థి మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద విజయం సాధించడం జరిగింది. శ్రీకాకుళం నుండి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి పేరాడ తిలక్ తన సమీప tdp అభ్యర్థి కె రామ్మోహన్ నాయుడు గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. ప్రస్తుతం రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. విజయనగరం నుండి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి బెల్లాన చంద్రశేఖర్ తన సమీప tdp అభ్యర్థి కలిశెట్టి అప్పలనాయుడు గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. విశాఖపట్నం నుండి వైసీపీ ఎంపీ అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి బొత్స ఝాన్సీ లక్ష్మి గారు తన సమీప tdp అభ్యర్థి నందమూరి బాలకృష్ణ అల్లుడు భరత్ గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. అనకాపల్లి నుండి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ముత్యాల నాయుడు గారు తన సమీప బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ గారి చేతిలో ఇక్కడ నుండి ఓడిపోవడం జరిగింది. కాకినాడ నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి చలమలశెట్టి సునీల్ తన సమీప janasena అభ్యర్థి ఉదయ్ భాస్కర్ చేతిలో ఓడిపోవడం జరిగింది. అమలాపురం నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రాపాకి వరప్రసాదరావు తన సమీప tdp అభ్యర్థి హరీష్ మాధుర్ చేతిలో ఓడిపోవడం జరిగింది. రాజమండ్రి నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మార్గాని భరత్ తన సమీప బీజేపీ అభ్యర్థిని పురంధేశ్వరి గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. ఏలూరు నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కారుమూరి సునీల్ కుమార్ తన సమీప tdp అభ్యర్థి పుట్టా సునీల్ కుమార్ చేతిలో ఓడిపోవడం జరిగింది. నరసాపురం నుండి వైసీపీ అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి గూడూరి ఉమాబాల గారు తన సమీప బీజేపీ అభ్యర్థి శ్రీనివాస్ వర్మ గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. ప్రజెంట్ శ్రీనివాస్ వర్మ గారు కేంద్ర మంత్రిగా కూడా పనిచేస్తూ ఉన్నారు. విజయవాడ నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కేశినేని నాని తన సమీప tdp అభ్యర్థి ఆయన తమ్ముడు అయినటువంటి కేశినేని చిన్ని గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. మచిలీపట్నం నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి చంద్రశేఖరరావు గారు తన సమీప janasena అభ్యర్థి బాలశౌరి గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. గుంటూరు నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి కిలారి వెంకటరోశయ్య గారు తన సమీప tdp అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. ప్రెసిడెంట్ చంద్రశేఖర్ గారు కేంద్ర మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. నరసరావుపేట నుండి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి అనిల్ కుమార్ యాదవ్ తన సమీప tdp అభ్యర్థి శ్రీకృష్ణదేవరాయల చేతిలో ఓడిపోవడం జరిగింది. బాపట్ల నుండి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి నందిగం సురేష్ తన సమీప tdp అభ్యర్థి తెన్నేటి కృష్ణప్రసాద్ గారి చేతిలో ఓడిపోవడం జరిగింది.
ఒంగోలు నుండి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన సమీప tdp అభ్యర్థి మాగుంట శ్రీనివాసరెడ్డి చేతిలో ఇక్కడ పరాజయం పాలవడం జరిగింది. ఇక నెల్లూరు నుండి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి విజయసాయిరెడ్డి తన సమీప tdp అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతిలో ఘోర పరాజయం పాలయ్యారు. అనంతపురం నుండి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి శంకర్ నారాయణ తన సమీప tdp అభ్యర్థి లక్ష్మీనారాయణ చేతిలో ఓడిపోవడం జరిగింది. హిందూపురం నుండి వైసీపీ ఎంపీ అభ్యర్థినిగా పోటీ చేసినటువంటి జొలదరాశి శాంతి గారు తన సమీప tdp అభ్యర్థి బీకే పార్థసారథి గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. కర్నూలు నుండి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి బీవై రామయ్య గారు తన సమీప tdp అభ్యర్థి నాగరాజు గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. నంద్యాల నుండి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి బ్రహ్మానందరెడ్డి గారు తన సమీప tdp అభ్యర్థిని బైర్రెడ్డి శబరి గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. ఇక చివరిగా చిత్తూరు నుండి వైసీపీ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి ఎన్ రెడ్డప్ప తన సమీప tdp అభ్యర్థి ప్రసాదరావు గారి చేతిలో ఓడిపోవడం జరిగింది. ఈ విధంగా వైసీపీ పార్టీ ఇరవై ఐదు ఎంపీ సీట్లలో నాలుగు చోట్ల విజయం సాధించింది, మిగతా ఇరవై ఒక్క చోట్ల ఓడిపోవడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you.